So hi guys, welcome back to MG Basha Vlogs. So ఈరోజు అయితే మేము Hyderabadకి వెళ్ళబోతున్నాం. సో ఎందుకంటే మా అక్కకి హోమ్ సిక్ వచ్చిందనమాట. సో అక్కడ నుండి పిలుచుకురావడానికి పోతున్నాం అనమాట. అట్లాగే చార్మినార్ చూసి వస్తాము. సో మా మమ్మీ అయితే లగేజ్ రెడీ చేసింది. సో ట్రైన్లో కలుద్దాం, బాయ్ గాయ్స్. సో చూడండి గైస్, ట్రైన్లో ఉన్నాం. సో మా మమ్మీకి హాయ్ చెప్పమంటున్నాను. హాయ్. సో మా చెల్లికి హాయ్ చెప్తుంది. సో మా డాడీ హాయ్ చెప్తున్నాడు. మేము ట్రైన్లో ఉన్నాం, రిజర్వేషన్. సో చూడండి గైస్, నేను పైన పనుకున్నాను, మా చెల్లి అక్కడ కింద పనుకుందనమాట. తన సీట్ అది, యాక్చువల్గా నా సీట్ అదో, ఇది తన సీటు, కానీ నాకు ఇచ్చింది. సో ఇది బయట వ్యూ పొద్దున ఇది. సో రాత్రి మేము పనుకున్నాము. సో నేను తీయలేకపోయాను. సో చూడండి గైస్, ఎంత బాగుందో చూడండి. సో మేము Hyderabadకి దగ్గరకు వచ్చేసాము. సో సన్ చూడండి గైస్, ఎంత
సో గైస్, సన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో అక్కడ కొండలు ఉన్నాయి కదా, కొండల పక్కనే ఇల్లు ఉందన్నమాట. సో ఎంత బాగుంది.
సో గైస్ చూడండి, కొండలు పక్కనే అది ఉంది. సో హాయ్ గైస్ అని చెప్తున్నాను. సో మా చెల్లి అక్కడ ఉంది. సో నేను బయట వ్యూ చూపిస్తాను. సో చూపిస్తాను. సో ఇదన్నమాట బయట వ్యూ, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చూడండి గాయ్స్.
సో గైస్, బేసిక్లీ నేను ఈడున్నానమాట, మా అక్క కింది. సో చూపిస్తాను.
సో గైస్, మేము ఒక స్టేషన్ దాటేసాము. సో ఎంత బాగుందంటే వ్యూ, మీకు ఒకటి చూపిస్తాను. సో చూడండి, మా మమ్మీ అక్కడ బ్రష్ చేస్తుంది. సో చూడండి గాయ్స్, అంటే 7:30 అయింది టైం. సో గైస్, నేనైతే సమోసా వచ్చింటే సమోసా తింటున్నాను అనమాట. సో మీకు ఒకటి చూపిస్తాను, అక్కడ ఏరోప్లేన్ కిందికి దిగుతుంది అనమాట. సో చూడండి గైస్, ఒక రివర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, నేను హాఫ్ నుంచే వీడియో తీసాను, కానీ పెద్దగా ఉంది. సో చూడండి గైస్, ఎంత పెద్దగా ఉందో.
అది. సో మేము ఇంకో ప్లాట్ఫారంకి వచ్చేసామన్నమాట. సో Hyderabad లో మాదాపూర్ అన్నమాట. మా అక్క కాలేజ్ మాదాపూర్లో ఉంటుంది. సో బై గైస్, మాదాపూర్లో కలుద్దాం. సో ఇదన్నమాట మాదాపూరు. సో అది ఎస్కలేటర్. సో నేను, మా మమ్మీ, మా చెల్లి. సో చూడండి, మా డాడీ అక్కడ పోతున్నారు చూడండి, రెడ్ సూట్ కేసులో. సో ఇదన్నమాట బయట వ్యూ. సో నేను ఎక్కువ తీయలేకపోయాను బయట నుంచి, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సో చాలా బాగా కట్టారు. అదేందో అసెంబ్లీ అంట. సో చూడండి గాయస్, మేము పోతున్నాం, మేము బస్సులో పోతున్నాం అన్నమాట. సో ఎంత పెద్ద ఉన్నాయి బస్సులో వెళ్తున్నాం అన్నమాట నేను, మా మమ్మీ. మేమైతే Hyderabad మాదాపూర్కి మా అక్క కాలేజ్కి వచ్చేసామన్నమాట. సో అది డైనింగ్ హాల్ అన్నమాట. నేను, మా చెల్లి చూడండి, మా చెల్లి హాయ్ చెప్తాను అనమాట. సో నేను చెప్తున్నాను.
సో మేమైతే మా అక్క రూమ్కి వచ్చేసామన్నమాట, హాస్టల్. సో చూద్దాం.
లైట్, ఏసీ రూమ్ అనమాట. పిఓపి, ఫ్యాన్ అన్నీ ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ మా చెల్లి చూడండి కష్టం పడుతుంది. సో అదనమాట బాత్రూమ్. ఇది మిర్రర్. నేను చూడండి. సో మా మమ్మీ సూట్ కేసు పెడుతుంది, మా అక్క బ్యాగ్. సో అది బెడ్ అనమాట. ఇది కింద సెల్లార్, డైనింగ్ హాల్ ఉంటుంది. వీళ్ళందరూ ఇక్కడ స్టూడెంట్స్ అనమాట. సో అక్కడ చూడండి మా చెల్లి.
అక్క ఫిష్ ఫ్రై ఎలా ఉంది?
Fish fry.
Oh.
So guys, hostel నుండి వచ్చిన తర్వాత మ్యాంగో జ్యూస్ తాగుతున్నాం అనమాట. సో మా చెల్లి తాగుతుంది, చూపిస్తుంటే చూడండి ఎక్కిరిస్తుంది. సో మా మమ్మీ తాగుతుంది, మా అక్క, నేను. So after 1 month we are meeting our sister. So మా అక్క హాయ్ చెప్తుంది. సో నేను తాగుతున్నాను అనమాట. సో మేము అయితే చార్మినార్కి వచ్చేసామన్నమాట. అక్కడ ఉంది చూడండి. సో మా చెల్లి మా డాడీని పట్టుకొని పోతుంది, ఎందుకంటే చాలా రష్ ఉంది. అప్పుడు టైం 3 అనమాట. అయినా మేము లంచ్ తినలేదు. సో మేమందరము రెస్టారెంట్ కోసం వెతుకుతుంటే మాకు ఒకటి దొరికిందనమాట. ఫైనల్గా ఒకటి దొరికింది. అక్కడ పోయామన్నమాట. మీకు చూపిస్తాను అక్కడ ఏమేమి తిన్నాము అవన్నీ.
సో ఎంత ఎండ, ఎంత రష్ అంత. సో నాకైతే పిచ్చిలేస్తుంది. సో మేమైతే ఒక రెస్టారెంట్కి వచ్చేసాము. సో నేను, మా అక్క, మా డాడీ హాయ్ చెప్పాడు, మా చెల్లి, మా మమ్మీ, నేను, మా అక్క హాయ్ చెప్పామన్నమాట. ఇది బిర్యానీ, జంబో బిర్యానీ అనమాట, 650.
ఇక్కడ అంతా జాతరలాగా ఉంది, అంత రష్ ఉందన్నమాట. సో ఇది సైడ్ వ్యూ అన్నమాట. సో నేను చూపిస్తున్నాను చూడండి. సో అక్కడ కాయిన్స్ ఉన్నాయన్నమాట.
సో అందరం వెళ్తున్నాం వెళ్తున్నాం.
సో చూడండి గాయ్స్, ఎంత రష్ ఉందో.
ఫైనల్గా ఎంట్రీ కనపడింది అనమాట. సో ఇక్కడ పోతున్నాం చూడండి. సో కిందికి ఇట్లా స్లోప్ ఉంటుంది. దాని తర్వాత ఇది సైడ్ వ్యూ అన్నమాట, ఇది ఇన్సైడ్. సో నేను చూపిస్తున్నాను చూడండి, మేము ఎంట్రీకి వచ్చేసాం అనమాట. నేను స్పీడ్ స్పీడ్ చేస్తున్నాను, వాళ్ళు పోమంటున్నారు. డోర్స్ అట్లుందనమాట ఇక్కడ. సో స్టెప్స్ చాలా పెద్దగా ఉన్నాయి. సో ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది. సో చూడండి ఎంతమంది ఉన్నారు, అందరు చీమల్లా కనపడుతున్నారు నాకు, అంత చిన్నగా అయిపోయినారు. సో మీకు క్లారిటీగా వేరే వీడియోలో చూపిస్తాను. సో ఇది కింద ఉందన్నమాట. మీకైతే కింది నుంచి చూపిస్తాను చూడండి. అవి విండోస్ అన్నమాట. పైన ఎంత బాగుందంటే అది ఫ్లవర్ సీలింగ్ మీరు చూసారు కదా, అదేది. ఇంత ఎండకి నేనైతే ఐస్ క్రీమ్ పక్కా తింటున్నాను. సో పైనుంచి వ్యూ ఇదన్నమాట. సో చూడండి గైస్, మేము ముగ్గురం, నేను కోను, మా చెల్లి కోను, మా అక్క కుల్ఫీ అనమాట. మేము ముగ్గురం తింటున్నాము. సో మా మమ్మీ అయితే వీడియో కాల్లో మా అమ్మమ్మ చూపిస్తుంది. సో నేను హాయ్ చెప్పి వచ్చి చూస్తున్నాను అనమాట. మా అక్క చూడండి. సో సన్కి వీడియోలో ఏం పర్లేదు, అంతా ఇట్లనే ఉంది. సో అడ్జస్ట్ కండి గాయస్, ఏం చేయలేము. సో ఇవన్నీ షూస్ అన్నమాట. సో మీకు ఒకటి చూపిస్తాను. కాకుండా మేము చెప్పులు కొనుక్కున్నాం అనమాట. సో మీకు చూపిస్తాను ఎలాంటి చెప్పులు కొనుక్కున్నాను.
హ్యాండ్ బ్యాగ్స్, వాచెస్, బొమ్మలు, బ్రాస్లెట్స్, అన్నీ, గాజులు, నెక్లెసెస్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో చూపిస్తాను చూడండి. సో గైస్, ఇవి కొనుక్కున్నాం అనమాట చెప్పులు. ఇది మా చెల్లికి, ఇవి నాకు, ఇది మా అక్కకి అనమాట. So bye guys, see you later. Like, share and subscribe to MG Basha Vlogs. See you later guys. నేను వేరే పార్ట్ కూడా పెడతాను, ఇది only part 1. So bye guys.